జీవన వికాసానికి శ్రీ రామకృష్ణ ప్రభ యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ నమః. భగవత్ స్వరూపులైన శ్రోతలందరికీ నమస్కరిస్తూ శ్రీ రామకృష్ణ పరమహంస మొత్తానికి మహానుభావుడు భక్తి యొక్క రుచి తెలిసిన వాడు కన్నా భక్తిలో దాస్యభావం, సఖ్యభావం, వాత్సల్యభావం ఇవన్నిటినీ కూడా అనుభవించాడు. అవి సాధనలోకి తీసుకొచ్చాడు. దీన్ని బట్టి వేదమును ఆధారం చేసిన పురాణములు, తంత్రములు, యోగములు ఏ సాధనలు చెప్పాయో ఆ సాధనలన్నీ చేశారండి మహానుభావుడు. నిజానికి అమ్మ అనుగ్రహముల సిద్ధుడైనప్పటికీ కూడా సనాతన ధర్మంలో ఉన్న ప్రతి సాధనా మార్గం అవలంబిస్తున్నాడు. ఇక్కడి నుంచి పరమహంస గారిని అలా మనం చూడబోతున్నాం. ఇది గమనించవలసిన అంశం. అయితే ఆ మహానుభావుడు ఈ విధమైనటువంటి సాధనలు ఏవైతే సంప్రదాయం చెప్తుందో అవన్నీ చేశాడు ఆయన. భక్తిలో ఎన్ని శాఖలున్నాయో అన్నీ అవలంబించాడు. ఇందులో ఏ ఒక్కటైనా క్షుణ్ణంగా చేయడానికి కొన్ని ఏళ్లు పడుతుంది, అది చాలు జన్మకి. కానీ మహానుభావుడు ప్రతి సంప్రదాయాన్ని క్షుణ్ణంగా అతి తక్కువ కాలంలో అనుష్ఠించి సిద్ధి పొందాడు. అది తెలుసుకోవాల్సింది. కనుక రామకృష్ణ పరమహంస జీవితం మనకిచ్చిన సందేశం ఏంటంటే, సనాతన ధర్మంలో చెప్పబడ్డ సంప్రదాయ మార్గముల్లో వేటిని అనుష్ఠించినప్పటికీ కూడా దివ్యత్వాన్ని పొందగలవు అని చెప్పడానికి అవి తాను అనుష్ఠించి చూపించాడు ఇక్కడ. అది తెలుసుకోవాల్సింది. కొంతమంది గ్రంథాలు అధ్యయనం చేసి కాస్త కూస్తో జపం చేసి మాట్లాడుతుంటారు. కానీ ఒక మార్గం అనుష్ఠించి అనుభవించి సిద్ధి పొంది మాట్లాడినవాడు సిద్ధపురుషుడండి ఈయన. అందుకే ప్రతి మార్గంలో ఆయన దాస్యభక్తి సాధన చేసేట. ఈ దాస్యభక్తి సాధన చేసినప్పుడు ఆయన హనుమంతుడు ఒకసారి తలుచుకున్నాడు. హనుమంతుని యొక్క వ్యక్తిత్వం, ఆయన ఉపకార బుద్ధి, ఆయన అంకిత భావం, నిస్వార్థ త్యాగభావం ఇవన్నీ కూడా తాను ఆ లక్షణాలు రామాయణం ద్వారా గ్రహించి హనుమత్ సాధన చేసేవాడు. మాటి మాటికి రఘువీరా రామా నడిచేబట్ట స్థితిలో అంటే అనుద్భావన పూర్తయి రామతాదాత్మ్యం చెందాడు ఆయన. అది స్థితి. ఆ రామతాదాత్మ్యంలో అనుద్భావం పెరిగినప్పుడు ఆశ్చర్యం ఏంటంటే ఆయనకు వెన్ను చివరి భాగంలో ఒక తోక కూడా మొలిచింది. అంత సిద్ధ భూములలోకి వెళ్ళిపోయేవాడు ఆయన. అలాంటి సమయంలో ఆయన జరిగిన ఒక అనుభూతిని చెప్తుంటారు. ఇవి పరమహంస గారి జీవితం తర్వాత ఆయన మాటల్లోంచి తీసుకొచ్చి ఇప్పుడు కలబోసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఒకప్పుడు ఆయన పంచవటిలో ఈ అనుమద్భావంతో రామచింతన చేస్తూ ఉండగా ఒక స్త్రీమూర్తి ఆయనకు ప్రత్యక్షమైంది. ఆ స్త్రీమూర్తి ఎలా ఉందంటే ఆమె తేజస్సుతో ఆ చోటంతా ప్రకాశిస్తోందిట. అత్యంత సుందరకాండలో అమ్మవారి యొక్క తేజస్సు ఆ ప్రాంతాన్నంతటిని అశోకవనాన్ని ప్రకాశింపజేస్తున్న వాల్మీకి వర్ణిస్తాడు. సర్వం వితిమరం దిశాహ అని వర్ణిస్తాడు. ఆ భావం ఇక్కడ గుర్తొస్తుందండి. మొత్తం ప్రాంతం అంతా ప్రకాశమానం అయిపోయింది. చూసాడు ఎవరీమే అని, చాలా దివ్యత్వం కనబడుతుంది. కానీ తాను చూసిన అమ్మవారి రూపం కాదు ఇది. ఎందుకంటే మూడు నేత్రాల్లో ఒక మానవాకారంలో రెండు చేతులతోనే కనబడుతుంది, నాలుగు చేతుల్లో మూడు నేత్రాల్లో. ఇప్పుడు దివ్యమానవి.
ఆవిడ ఉత్తరం నుండి దక్షిణం వైపు అడుగులు వేసుకుంటూ వస్తుందట. ఎవరీమే అని చూస్తూ ఉంటే ఎక్కడి నుంచో కొండముచ్చు ఎగిరి వచ్చి ఆవిడ పాదాల దగ్గర కూర్చుని కిచకిచలాడుతూ. అప్పుడు అర్థం చేసుకున్నాడు ఆయన. వెంటనే అమ్మా సీతమ్మ అని నమస్కారం చేశారండి. జనక మహారాజు పుత్రి, రామమయమైన జీవితాన్ని గడిపిన తపస్విని సీతమ్మ అని పరవశించి అమ్మ అమ్మ అంటూ పాదాల మీద పడుతుంటే ఆవిడ ఒక మాట అందిట, నా చిరునవ్వు నీకు ఇస్తున్నాను అని చెప్పి దీంట్లో ప్రవేశించింది అని చెప్పారు పరమహంస తర్వాత. అంటే ఆ సీతమ్మ అనే సాక్షాత్తున్న శరీరంలో ప్రవేశించింది ఆ తల్లి, సీతాదేవి తేజస్సు లోపలికి ప్రవేశించింది. ఇది ఆయనకు కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి అనుభూతి. అంతేకాదు, మరొక సమయంలో ఆయన విశేషించి ఒక రమ్యమైన ఘట్టాన్ని చెప్తున్నారు. అమ్మవారి పూజ సామగ్రి అంతా ఏర్పాటు చేసి పూజ చేస్తుంటే రాస్మణి అక్కడికి వచ్చి పూలమాల కడుతోందండి. ఆ పూలమాల కడుతూ పరమహంస గారిని మీరు ఏదైనా ఒక కీర్తన పాడండి, అమ్మ కీర్తన అనగానే ఆయన తాదాత్మ్యం చెంది అమ్మ కీర్తన పాడుతున్నారు. ఈవిడ పూలమాలలో సర్దుతుందిట. వెంటనే ఆయనకి ఏమి కలిగిందో కానీ ఆమె బుగ్గ మీద గట్టిగా కూడా కొట్టారు. కొట్టి ఇక్కడ అదే గొడవ అన్నారు. ఆవిడ వెంటనే చెయ్యి అక్కడ కప్పుకొని సిగ్గుపడి తలదించుకుందిట. ఆ చుట్టూ ఉన్నవాళ్ళు భయపడిపోయారు. ఎందుకంటే యజమానురాలు నన్ను కొట్టడం ఏంటి పిచ్చివాడు, ఆవిడ కానీ ఇప్పుడు తలచుకుందంటే ఎంత శిక్ష అయినా వేయచ్చు కదా, ఆవిడ ఏం కోపగించుకుంటుందో అంటూ అక్కడ వాళ్ళు మిగిలిన వాళ్ళు బెంబేలు పడుతున్నారు. ఆయన ఒక్కడు కొట్టేసి మళ్ళీ ధ్యానంలో వెళ్ళిపోయాడు. ఆవిడ పక్క వాళ్ళతో చెప్పింది, ఆయన ఏమనకండి, ఆయన మహానుభావులు. ఈ ఘట్టంతో ఆయన పైన గౌరవం కలిగింది. ఎందుకంటే ఆయన కొట్టింది నిజమే, అమ్మవారి కీర్తన పాడుతున్నప్పుడు ఆ కీర్తన వినాలి కానీ అప్పుడు నేను ఆలోచిస్తున్నది ఏంటంటే కోర్టులో నా వ్యాజం గురించి ఆలోచిస్తున్నది ఏమైందా అని. అంతేగాని అక్కడ అమ్మ కీర్తన ఆస్వాదించకుండా కోర్టులోని వ్యాజం గురించి ఆలోచించడం వల్ల ఆయన ఇక్కడ అదే గొడవ అని కొట్టాడు. అంటే దీన్ని బట్టి ఎంత సిద్ధపురుషుడు చూడండి, అవతల వాడి మనస్సులో భావం కూడా తెలుసుకోగలడు. దీన్ని బట్టి పూజ చేసేటప్పుడు, సాధన చేసేటప్పుడు మనస్సుని అక్కడ లగ్నం చేయాలి. ఇది హఠాత్తుగా రాదు. హఠాత్తుగా వస్తే సామాన్య విషయం అవుతుంది, సాధనతో వస్తుంది. కనుక ఎప్పటికప్పుడు వెలుగుతున్న మనసును తిరిగి తెచ్చుకుంటూ ఉండాలి తప్ప ఇది ఇలాగే సాగని అనుమాత్రం అనుకోకూడదండి. ఎప్పుడైతే ఆ విధంగా ఆవిడ లజ్జా వినయ విధేయతలతో చేతులు జోడించి కూర్చున్నదే తప్ప ఆమె కోపగించుకోలేదు సరికదా. ఆలయ పర్యవేక్షకులకు చెప్పింది, నేను వెళ్ళిన తర్వాత ఆయన మీరు మందలిస్తారేమో, తప్పు సుమా, అలా ఆయన్ని మీరు ఏ మాట అన్నా మీకు మహాపాపం చుట్టుకుంటుంది, మహాభాగవతాపచారం జరుగుతుంది సుమా, భాగవతుల పట్ల అపచారం చేయకూడదు. ఒక్కటి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, కనీసం ఆయన దగ్గర ప్రస్తావన కూడా తేకండి ఈ విషయం. ఆయన కూడా కొట్టేన విషయం ఎప్పుడూ మర్చిపోయాడు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అంతేకాదు, ఆమెకి ఆ సంఘటన తర్వాత ఆయనపై అపారమైన గౌరవం కూడా కలిగింది. అయితే ఈ పరిస్థితి ఇలాగే ఒకప్పుడు గంగా స్నాన ఘట్టం దగ్గర జై ముఖర్జీ అని ఆయన భగవన్నామ జపం చేస్తున్నట్టు తిన్నగా నీరులో ఒక్కడు కొట్టాడు. కొట్టి చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టుందయ్యా నీ పరిస్థితి అని. ఎందుకంటే ఆయన ఆ సమయంలో నామజపం చేస్తూ ఏదో లౌకిక విషయాల గురించి ఆలోచిస్తున్నాడు.
అయితే ఇప్పుడు ఆయనలో పరివర్తన వచ్చిందిట. అవతల వాడి మనస్థితి చూస్తుంటే లంపకాయలు కొడుతూ ఉంటే ప్రతివాడి బుగ్గకి కొట్టవలసిందే, ఎందుకంటే ఇంచుమించు ప్రతివాడి స్థితి ఇలాగే ఉంటుంది. అందుకని అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రార్థించి, అమ్మా ఇలా అయిపోయాను చూడు, నీ గానం జరుగుతున్నప్పుడు, నీ అనుష్ఠానం చేస్తున్నప్పుడు వాళ్ళు అన్యమనస్కమైతే తట్టుకోలేకపోతున్నాను, వెంటనే కోపం వచ్చింది, కొట్టేశాను, ఈ స్థితి ఇకపై రాకుండా ఉండేట్టు చూడు, అందుకే నా స్వభావం దీన్ని తొలగించమ్మా, ఇతరుని అలా కొట్టే స్థితి వదిలించాయి, సహించే స్థితి ఇవ్వు అని ప్రార్థన చేసి అప్పటి నుంచి మామూలుగా ఉన్నట్టు ఇది తెలుసుకోవాల్సింది. ఈ ఘట్టం తర్వాత రాస్మణి తాను ఒక విధంగా ఈయనకి సర్వసమర్పణా భావంతో దాసురాలై భక్తురాలైపోయింది. ఈ సమయంలో మధురకు కూడా ఈయనకి సంపూర్ణంగా భక్తిభావం కలిగింది.